దానము, సత్యము, తపము, యజ్ఞము, ఆర్జవము. ఆర్జవము అంటే say what you do, do what you say, అది ఆర్జవం అంటే. కర్మణ్యేకం మనస్యేకం వచస్యేకం మహాత్మనః అన్నాడు. అందుకని కృష్ణ పరమాత్మ దాన్ని చెప్పేది ఒకటి చేసేది ఒకటి లేకుండా ఉండాలి. దానం చేస్తాను కానీ అసత్యం పలుకుతాను, దానం చేస్తాను సత్యం పలుకుతాను కానీ ఆర్జవమును పాటించను, దానం చేస్తాను సత్యం పలుకుతాను ఆర్జవం పాటిస్తాను కానీ గురుజన శుశ్రూషలు చేయను, దానం చేస్తాను సత్యం పలుకుతాను ఆర్జవం పాటిస్తాను తపం చేస్తాను యజ్ఞం చేస్తాను గురుజన శుశ్రూష చేస్తాను కానీ కోపంతో ఉంటాను, కోపాన్ని తగ్గించుకోను, క్రోధరాహిత్యం లేకుండా ఉండను. అంటే వీళ్ళందరూ శిష్టులు కాదు అన్నారు. ఈ లక్షణాలు ఏ ఉన్నా సరే శిష్టులు కాదు.